Hello friends, welcome to our channel. ఈరోజు మనం ఇంటింటి రామాయణం సీరియల్ గురించి చెప్పుకుందామండి. మీరు కనుక మా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోకూడదు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అవని ఒంటరిగా కూర్చొని తన కుటుంబం గురించి ఆలోచిస్తూ చాలా బాధపడుతుంది. కానీ కనకం అది అస్సలు తట్టుకోలేకపోతుంది. నేను ఇక్కడ మూడు పూటలు వండి పెడితే తను ఇక్కడే తిష్ట వేసుకుని కూర్చొని అలా ఉంది. నా మొగుడు వాళ్ళింటికి పని మనిషి, కానీ నేను దీనికి పని మనిషిని కాదు, దీని సంగతి చెప్తాను అనుకుని జ్వరం వచ్చినట్టు తెగ యాక్టింగ్ చేస్తుంది. కనకం బాధ చూడలేక అవ్వని ట్యాబ్లెట్ తెస్తానని చెప్తుంది. కానీ కనకం వద్దంటుంది. కాసేపు ఇలాగే పడుకుంటే అదే తగ్గిపోతుందిలే, ఏమనుకోకుండా కొంచెం వంట చేసి పెట్టమ్మా, మా ఆయనకి ములక్కాడ పులుసు, నాకేమో జ్వరం చారు, నీకు ఏది కావాలంటే అదే చేసుకో అంటూ ఓవర్ యాక్షన్ చేస్తుంది. పాపం కనకం కుట్రల గురించి తనకి ఏమీ తెలియదు కాబట్టి అవని ఆ కట్టెల పొయ్యి మీద వంట చేస్తుంది. అప్పుడే అక్కడికి సీను వస్తాడు. అవనిని చూసి చాలా షాక్ అయిపోతాడు. ఎందుకంటే కనకం అవని చేత వంట చేపిస్తుంది అని తనకు తెలియదు కాబట్టి. ఇక అమ్మగారు మీరు వంట చేయడం ఏంటండి, వద్దు అని తనైతే చెప్తాడు. కానీ అవని మాత్రం నేను చేస్తాను, కాకపోతే అక్కడ గ్యాస్ స్టవ్ మీద, ఇక్కడ కట్టెల పొయ్యితో అంతే కదా అని తనైతే చెప్తుంది. ఇక సీను ఉండబట్టలేక ఆ కోపంతో కనకం దగ్గరికైతే వస్తాడు. నీకు అసలు బుద్ధుందా, అమ్మగారితో పని చేయిస్తున్నావేంటి అంటూ కోపం చేస్తాడు. ఇక కనక మాత్రం చేయించడం నాకేమైనా సరదానా, ఒంట్లు బాగాలేకపోతే కాస్త సాయం చేసి పెట్టమన్నాను తప్ప అంటుంది. ఇక సీను మాత్రం ట్యాబ్లెట్ వేసుకుంటే సరిపోతుంది కదా, అమ్మగారికి నువ్వు పని చేసి పెట్టాలి కానీ నువ్వు అమ్మగారికి పని చెప్పేంత పెద్దదానివి అయిపోయావా అంటూ చాలా కోపం చేస్తాడు. ఇక కనక మాత్రం మీ అమ్మగారు వంట చేస్తే కందిపోతారా అరిగిపోతారా, నిన్ను అసలు మీ అమ్మగారిని రాళ్ళెత్తమాననా, మట్టి పిసుకమాననా, నువ్వెందుకంత అరుస్తున్నావు, నువ్వు ఇలాగే అరిస్తే మర్యాదగా ఉండదు అంటూ సీనుపై కోపం చేస్తుంది. ఇక సీను మాత్రం పెద్దవాళ్ళని ఎలా గౌరవించాలో నీకు తెలియదే అంటాడు. అప్పుడు కనకం మీ అమ్మగారి మీద ఉన్న గౌరవం నీ పెళ్ళం మీద నీకు లేదా అంటుంది. అప్పుడు సీను ఒంట్లో బాగలేదని చెప్పావు కదే, మరి ఎందుకలా గొంతు చించుకుని అరుస్తున్నావు అంటూ కోపం చేస్తాడు. అప్పుడే అక్కడికైతే అవని వస్తుంది. అవని రాగానే మళ్ళీ యాక్టింగ్ మొదలు పెడుతుంది కనకం. ఇక అవని వంట చేయడం నాకు పెద్ద కష్టమేమీ కాదు, అయినా నువ్వు నీ భార్యతో ఎందుకు గొడవ పడుతున్నావు అని చెప్తుంది. తర్వాత సీనుని తన భార్య కోసం ట్యాబ్లెట్ తీసుకురమ్మని పంపిస్తుంది. ఇక ఇది చాలదు అన్నట్టుగా కనకమ్మ అవని చేత కూరగాయలు ఇంటికి కావలసిన సరుకులు తీసుకురమ్మని చెప్తే అవని సరేనని చెప్తుంది. ఇది ఇలా ఉంటే మరోవైపు శ్రేయ పల్లవి గురించి ఆలోచిస్తూ ఉంటే అప్పుడు అక్కడికి శ్రీకర్ అయితే వస్తాడు. ఇక ఏం ఆలోచిస్తున్నామంటే పల్లవి గురించి జరిగిందంతా కూడా చెప్తుంది. ఇక శ్రీకర్ పల్లవి మొదట నన్ను ప్రేమించింది కాబట్టి ఆ స్థానంలో నువ్వు ఉన్నందుకు ఫీల్ అవుతుందేమో అంటాడు. ఇక శ్రేయ ఫీల్ అవ్వడం వేరండి, కోపంగా మాట్లాడడం వేరు. నీ మీద తనకి కోపంగా ఉంటుంది, కానీ తన మెంటాలిటీ ఏంటో ఇప్పుడు నాకు బాగా అర్థమవుతుందండి అని తనైతే చెప్తుంది. ఇక శ్రీకర్ తను ఎప్పటి నుండో ఇంట్లో ఉంటుంది, నువ్వు ఇప్పుడే ఇంట్లోకి వచ్చావు, ఇక నువ్వు పల్లవితో గొడవ పెట్టుకుంటే ఏం జరిగింది కూడా ఎవరు కూడా చూడరు, పైగా ఈ అమ్మాయి ఇలా చేసిందంటూ అందరూ కూడా నిన్నే అంటారు. ఇక్కడ మా వదిన స్థానాన్ని నువ్వు ఫుల్ఫిల్ చేసేలా ఉండాలి కానీ పల్లవికి పోటీగా ఉండకూడదు, ఇక తనతో నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండు అని తనైతే చెప్తాడు. ఇక అక్షయ్ కమల్ ఇద్దరు కూడా కార్లో ఆఫీస్కి వెళ్తున్నప్పుడు అప్పుడు కమల్ అనే వదిన గురించి నువ్వు తెలుసుకోవచ్చు కదా, వదిన లేకపోతే నేను తట్టుకోలేకపోతున్నాను, అలాంటిది నువ్వు ఎలా ఉండగలుగుతున్నావు అన్నయ్య, అసలు వదిన అలా చేసిందంటే నువ్వు ఎలా నమ్ముతున్నావో నాకు అర్థం కావడం లేదు, ఒక్క మాట నేను వెళ్ళొద్దు అని చెప్తే వదిన వెళ్ళకపోవచ్చు కదా అంటూ చాలా ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక కమల్ మాటలు వినలేక అక్షయ్ వెంటనే కారు ఆపేసి నువ్వు ఆఫీస్కి కార్లో వెళ్ళిపోని, క్యాబ్లో వస్తాను అంటాడు. ఇక తను మాత్రం సైలెంట్గా ఉండిపోతాడు. అప్పుడే అవని కూరగాయలు తీసుకుని వస్తూ ఉంటుంది. ఇక కమల్ వదినను చూడగానే వెంటనే కారు ఆపేసి పరుగు పరుగున వదిన దగ్గరికి వస్తాడు. వదినను చూసిన ఆనందంలో అది కల నిజమో కూడా తనకు అర్థం కాదు. వదిన, నువ్వు నిజంగా మా వదినవే కదా, నా కలని నేనే నమ్మలేకపోతున్నాను, నువ్వు మళ్ళీ కనిపిస్తావని నేను అస్సలు కూడా అనుకోలేదు. ఆ దేవుడు కరుణించి మా అమ్మని నాకు మళ్ళీ చూపించాడు వదిన అంటూ చిన్న పిల్లోడిలా ఏడుస్తూ ఉంటాడు. వదిన, నీ కొడుకుని వదిలేసి నువ్వు అసలు ఎక్కడికి వెళ్ళావు? శ్రీకర్ అన్నయ్య నేను నీకోసం ఎన్ని చోట్ల వెతికామో నీకు తెలుసా? అమ్మ వెళ్ళిపోమంటే నువ్వు వెళ్ళిపోవడమేనా? పద వదిన ఇంటికి వెళ్దాం అంటాడు. ఇక అవని మాత్రం అక్షయ్ దగ్గరకు వచ్చేసి అసలు నువ్వు ఎలా ఉన్నావు, ఎక్కడున్నావు అని అడగడానికి కూడా నీకు మనసు రావట్లేదే. ఒక్క రోజులో నన్ను పరాయిదాన్ని చేశారు కదండి. అయినా మన పదేళ్ల సంసార జీవితాన్ని పది నిమిషాల్లో తెగదెంపులు చేసుకున్నారు కదా, అంత పాపం నేను ఏం చేశానండి? మీ మనసులో నేను తప్పు చేశానని మీరు అనుకుంటున్నారా? నేను అత్తయ్య గారిని చంపడానికి ప్రయత్నించానని అది నిజమని మీరు నమ్ముతున్నారా? అసలు నమ్ముతున్నారా నమ్మట్లేదా అంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక కమల్ మాత్రం అన్నయ్య నేను అడిగితే కారు దిగి వెళ్ళిపోతానని చెప్పావు కదా, మరి ఇప్పుడు వదిన అడుగుతుంది కదా చెప్పన్నయ్య అంటాడు. ఇక అవని, ఇన్నాళ్ళ మన కాపురంలో మీరు నన్ను అర్థం చేసుకుంది ఇదేనా? అయినా మీ మౌనాన్ని నేను ఎలా అర్థం చేసుకోవాలో నాకు అస్సలు అర్థం కావడం లేదండి, మాట్లాడండి అంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక అవని అలా ఏడుస్తూ ఉంటే అక్షయ్, ఆస్తి మొత్తం నాకు తెలియకుండా నా పేరు మీద రాయించడం తప్పు కదా, మా అమ్మని చంపాలనుకోవడం తప్పు కదా, అమ్మ నిన్ను తన కళ్ళతో చూస్తానని చెప్తుంది, I witness అబద్ధం అవ్వదు కదా అంటాడు కోపంగా. ఇక అవని, అంటే నేను చెప్పింది మీరు నమ్మరు కదా, నాకు నా మాటకు విలువ లేదా అంటూ చాలా బాధపడుతుంది. ఇక అక్షయ్ మాత్రం, నువ్వు చెప్పింది నేను నమ్మాలి అంటే మా అమ్మ చెప్పింది కూడా నేను నమ్మాలి కదా, మా అమ్మ నీ గురించి అబద్ధం చెప్పడానికో లేక నీ మీద నింద వేయడానికో నువ్వు మా అమ్మకి శత్రువు అయితే కాదు కదా, అయినా నువ్వు చెప్పింది నిజమే అనుకుంటే మా అమ్మ తనంతట తానే కింద పడిపోయి స్పృహ కోల్పోయి నీ గురించి అబద్ధం చెప్పిందంటావా అంటాడు కోపంగా. ఇక అవని, మీరన్నది నిజమేనండి, కానీ మనం నమ్మే నిజాల వెనుక కూడా కొన్ని అపార్థాలు అబద్ధాలు మనకు తెలియని మరో నిజాలు ఉంటాయండి. అసలు అవి నువ్వు ఎందుకు ఆలోచించలేకపోతున్నావు? అసలేం జరిగింది, ఎవరు చేశారన్నది తొందరలోనే మీరు తెలుసుకున్న రోజు రానే వస్తుందండి. కంటికి కనిపించేదంతా అబద్ధం, మనసు చెప్పేది నిజం అని మీరు ఏదో ఒకరోజు నిజం తెలుసుకుంటారండి అంటూ చాలా బాధపడుతుంది. ఇక అక్షయ్ మాత్రం తనకేమీ పట్టనట్లు కారులో ఎక్కి కూర్చుంటాడు. ఇక కమల్, వదిన ఇంటికి వెళ్దాం పద వదిన, నువ్వు ఇంటికి వస్తేనే నేను వస్తాను, లేదంటే నేను ఇక్కడి నుంచి కదలను అంటూ చాలా ఏడుస్తూ ఉంటాడు. ఇక అవని, చూడు కన్నయ్య, మీ అన్నయ్య నన్ను నమ్మట్లేదు, ఇక నేను ఆ ఇంటికి వచ్చి ఏం లాభం, కాబట్టి నా మీద పడ్డ నిందని తప్పు అని నిరూపించాక నేను మళ్ళీ ఆ ఇంట్లో అడుగు పెడతాను, అప్పటి వరకు నన్ను అడగొద్దు కన్నయ్య అంటూ తను కూడా చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక కమల్, వదిన నిన్ను నీ పరిస్థితిని నీ కన్నీళ్ళను చూసి బాధపడడం తప్ప నేను ఏమి చేయలేకపోతున్నాను వదిన, సారీ వదిన అంటూ అక్కడి నుండి అయితే ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇంటికి రాగానే కమల్ ఆవేశంతో అక్కడ ఉన్నటువంటి ఫ్లవర్ వాజ్ని అయితే పగలగొడతాడు. వెంటనే పార్వతి ఏమైందిరా అంటే, అన్నయ్య నువ్వు చేసిన పని నాకేం నచ్చలేదు, నువ్వు చాలా మంచోడివి గొప్పడివి అనుకున్నాను, కానీ నీకు అసలు మానవత్వమే లేదన్నయ్య అంటూ చాలా కోపం చేస్తాడు. ఇక పార్వతి మీ అన్నయ్యని ఎందుకలా అంటున్నావురా అంటుంది. ఇక కమల్ మాత్రం నేను అన్నయ్య వస్తున్నప్పుడు వదిన కనిపించింది, నేను తప్పు చేశానని మీరు నమ్ముతున్నారా అంటూ చాలా ప్రాధేయపడింది. కానీ అన్నయ్య మాత్రం ఏం మాట్లాడలేదు. తన మాట వినకుండా మా అమ్మ చెప్పింది నిజం, మా అమ్మ మాట ఎక్కువ అంటూ చెప్పాడు. ఇక అమ్మ చెప్పింది వినడం, అమ్మని గౌరవించడం మంచిదే, కానీ అమ్మని గౌరవించడం కోసం భార్యని ఎవరైనా రోడ్డు మీద వదిలేస్తారా? అమ్మ చెప్పింది నమ్మినట్టే నిన్ను కూడా నమ్ముతున్నాను అని ఒక్క మాట చెప్పుంటే వదిన మనతో పాటు ఇంటికి వచ్చేది కదా అన్నయ్య. అసలు నువ్వు ఒక్క మాట కూడా ఎందుకు చెప్పలేదు? అమ్మ తప్ప నీకు భార్య నీకు అవసరం లేదా? అమ్మ చెప్పిన మాట విని భార్య చెప్పిన మాట వినకుండా వదినని అలాగే రోడ్డు మీద వదిలేస్తావా? అసలు నువ్వేం మనిషి అన్నయ్య అంటూ గట్టిగా కోపం చేశాడు. ఇక పార్వతికి చాలా కోపం వచ్చేసి కమల్ని చేయి చేసుకుంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోవద్దు.